శ్రీ గురు చరిత్ర అధ్యాయము నలభై ఎనిమిది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ స్వామి ఈ గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేమి చేశారో చెప్పండి అని కోరిన నామధారకునితో సిద్ధుడు ఇలా చెప్పారు నాయన ఆ భగవంతుడు ప్రతిరోజు స్నానానుష్ఠానాలకు మఠం నుండి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తుండేవారని చెప్పాను కదా అప్పుడు గంధర్వపురంలో పర్వతేశుడనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు అతడు గుత్తకు సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఉండేది అతడు నిత్యము మొదట మఠంలో శ్రీగురుని దర్శించుకుని పొలానికి వెళుతుండేవాడు శ్రీగురుడు మఠం నుంచి సంగమానికి వెళ్లేటప్పుడు తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టి పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుండే ఆయనకు నమస్కరించుకొని పోతుండేవాడు కొంతకాలం శ్రీగురుడు అతడిని ఏమీ పలకరించకుండా అతడి భక్తి శ్రద్ధలను గమనిస్తుండేవారు ఎంతకాలమైనా అతడేమీ కోరడం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతడు నమస్కరించగానే నాయన నిత్యము నీవు ఇంత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే మా నుండి నీకు ఏమి కావాలో చెప్పు అన్నారు ఇంతకాలానికి తనకు అట్టి అవకాశం వచ్చినందుకు పర్వతేశుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి బాబు నా పొలాన్ని స్వామివారు ఒక్కసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా ఆశ అన్నాడు స్వామి నాయన నీ పొలంలో ఏమి పైరు వేశావు అని అడిగారు అతడు అయ్యా ఈ సంవత్సరం జొన్న వేశాను రోజు మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతుంది ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటుంది తమ దయ వల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారవుతారు ఎవరో శూద్రుడు ఏదో చెప్పాడులే అని తలిచి నా మాట త్రోసిపుచ్చవద్దు మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు గురుడు సరే పద చూసి వద్దామని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చారు ఏపుగా పెరిగిన పైరును కలియ చూస్తూ ఏమిరా మేము చెప్పింది చేస్తానంటే ఒక మాట చెబుతాను అన్నారు ఆ రైతు తండ్రి మీ మాట జవదాటుతానా మా క్షేమం కోరి చెప్పేవారు మీరు కాక మరెవరున్నారు మీరొక మాట చెప్పిన తర్వాత నాకు వేరొక తలంపే ఉండదు స్వామికి తెలియనిది ఏమున్నది గురువు ఆజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన లేదు అన్నాడు ఆ యతివరేణ్యుడు అలా అయితే మా మాట మీద నమ్మకం ఉంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్లే లోపల ఈ చేలోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్లిపోయారు ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలిచి వెంటనే ఊరిలో ఉన్న ఆ పొలం ఆసామి వద్దకు వెళ్లి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తామని పైరు కోయటానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరాడు కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆ అందుకు ఒప్పుకొనక ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం వ్రాయించుకొని పైరు కోతకు అనుమతిని ఇచ్చాడు ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకొని పొలం వద్దకు వెళ్ళాడు పైరుకు ఇంకా పాలు పట్టే సమయంలోనే అతడు కోత కోయిస్తున్నాడేమా అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు కానీ తమకు కూలీ దక్కుతుందన్న తలంపుతో పనిలో దిగారు అంతలో ఆ సంగతి తెలిసి అతని భార్యా బిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్లు రువ్వసాగాడు వాళ్ళు భయపడి పరుగున న్యాయాధికారి వద్దకు వెళ్ళి మహాప్రభు మా వాడికి దయ్యం పట్టిందో ఏమో కాని కంకులింకా ముద్రకముందే పైరు కోయిస్తున్నాడు వద్దని అడ్డుకోబోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంట కొస్తున్న పైరే చేతులారా పాడు చేస్తున్నాడు ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందన్న మేము ఆశపడుతుంటే ఆ కాస్త ఇలా నాశనమైపోతుంది మీరైనా అతనిని నిగ్రహించండి అని గొల్లున ఏడ్చారు ఆ న్యాయాధికారి మీరు నాతో చెబితే నేనేమి చేయగలను ఏమైనా చేయగలిగితే యజమానే చేయగలడు అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపివేశాడు వాళ్ళు అప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్లి మురపెట్టుకుంటే అతడు వాడిష్టం వాడేమి చేసుకుంటే నాకెందుకు క్రిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త నాకు ఇచ్చేలా వ్రాయించుకున్నాను అయినా మీరింతగా గోల పెడుతున్నారు కనుక నా మనిషిని పంపి వాడిని వారించటానికి ప్రయత్నిస్తాను మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు ఆ మనిషి పొలం వద్దకు వెళ్లి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు ఏమయ్యా కాగితం వ్రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలే కాని నేనేమి చేసుకుంటే అతనికి ఎందుకు ఆయనకు ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాధలేనో ఉన్నది అది చాలకుంటే వాటికి బదులు చెల్లించటానికి నా దగ్గర కావలసినన్ని ఉన్నాయి కదా అని చెప్పి అతనిని వెనుకకు పంపివేశాడు అంతటితో యజమాని ఊరుకున్నాడు పర్వతేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్టకట్టించి అవతల పెట్టించి శ్రీగురుని స్మరిస్తూ ఆయన సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాకకై ఎదురుచూస్తూ కూర్చున్నాడు కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి అతడు నమస్కరించి వారిని పొలం వద్దకు తీసుకువెళ్లి ఆ కోసి వేసిన పైరు చూపాడు స్వామి అది చూసి ఆశ్చర్యం నటిస్తూ అయ్యో నీవు అనవసరంగా పైరంతా కోసివేయించావే నేనేదో పరిహసంగా అంటే అన్నంత పని చేశావే ఎంత పని చేశావయ్యా పాపం ఇప్పుడు నీ జీవనమెలా యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు అమాయకుడ పండని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు కదా అన్నారు కానీ పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి స్వామి నాకు గురువాక్యమే ప్రమాణము అదే మాకు శ్రీరామ రక్ష మీరుండగా మాకేమి భయం అన్నాడు అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలానే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయారు ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయనను చూసి నిశ్చింతంగా ఇంటికి వెళ్ళాడు దారిలో అతనిని చూసిన వారంతా ఎన్నెన్నో మాటలన్నారు కాని అతడు అవేమీ పట్టించుకోలేదు పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతడి భార్య తమకా సంవత్సరం నోటి వద్దకొచ్చిన కూడు పాడైపోయిందని బోరుబోరున ఏడుస్తుంది అతడు మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెతో ఓసి వెర్రిదానా వల్ల ఏడవకూడదు ఆ గురుదేవుల వాక్యే మన పాలిట కామదేనువు వారి మహిమ మూడలకేమి తెలుస్తుంది ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మనకాయన పెన్నిదిలా దొరికాడు వారి దయ ఉంటేనే అందరం సుఖంగా బ్రతకగలము మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రేట్లు ఎక్కువగా ఆయన ప్రసాదిస్తారని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఆమెను ఓదార్చాడు అతడి మాటలు విన్న ఇరుగు పొరుగు వారందరూ చోద్యం చూడవచ్చి అతని మూఢ విశ్వాసానికి నివ్వరపోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు ఒక వారం రోజులు గడిచాయి ఎనిమిదవ రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచనారంభించింది దానివలన చుట్టుపక్కల చేలన్నీ వాలిపోయి తాలుధాన్యం ఏర్పడింది దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది అంతటితో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయాయి కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదల నుండి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది అది చూసిన వారందరూ నిర్హాంతపోయారు అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ళ మీద పడి అయ్యా తెలియక నేనెంతో గొడవ చేసి మీ మనస్సును ఎంతగానో నొప్పించాను తెలివి తక్కువ వలన ఏమేమో నోటికొచ్చినట్లు మాట్లాడాను చివరకు ఆ మహానుభావుణ్ణి కూడా నిందించాను అదెంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను అదంతా మనసులో పెట్టుకోక నన్ను క్షమించు అని ప్రాధేయపడింది అప్పుడు ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకొని భూమి పూజ చేసి శ్రీగురిని వద్దకు వెళ్లి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు స్వామి నవ్వి ఏమిటి విశేషం అన్నారు ఆ దంపతులు నమస్కరించి స్వామి మీ దయ వలన మేము కోరిన దానికంటే ఫలితం ఎంతగానో ఎక్కువ వచ్చింది మిమ్మల్ని మించిన కామధేనువు సత్యమూర్తి భూమి మీద ఇంకెవరున్నారు అమృతం వంటి మీ మాట అందరూ వినతగినది ఏ అందరి పాలిట పెన్నిది మీ చూపు పాపులను కూడా పావనం చేయగలదు అన్నారు పర్వతేశుని భార్య స్వామి నేను తెలియక మొదట ఏమేమో అన్నాను మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడు ఇలాగే కాపాడాలి మీరే మాకు దిక్కు మేమెల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకున్నది తరువాత ఆ దంపతులు స్వామికి నీరాజనమిచ్చారు వారి భక్తిని చూసి సంతోషించి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్లను పంపివేశారు ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్లారు నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటకొచ్చాయి నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రేట్లు ఎక్కువగా ధాన్యం పండింది ఆ కాపు ధాన్యం మార్చి రాసిపోసి ఆసామి వద్దకు పోయి అయ్యా చూసారా స్వామి వలన పైరు ఎంత బాగా పండిందో మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను తీసుకోండి అయినా నాకింత ఎక్కువగా పండింది కనుక మనిద్దరం చెరి సగం తీసుకునడం న్యాయమని అనిపిస్తుంది మీరు వెంటనే వచ్చి మీ సగభాగం తీసుకెళ్ళండి అని చెప్పాడు కానీ ఆ సామి ధనాశకు లోబడక ధర్మానికి అంటిపెట్టుకొని తమ ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకొనటానికి అంగీకరించలేదు అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీగురుడు ప్రసాదించింది కనుక అదంతా నీకే చెందాలి అన్నాడు అప్పుడా రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యం ఇచ్చాడు అటుపైన మిగిలినదంతా బండ్ల మీద వేసి ఇల్లు చేర్చుకున్నాడు నామధారక శ్రీగురుని మహత్యం ఎంతటిదో చూసావా గురు భక్తే ప్రసాదించగలదు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ